అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. నేను మీ ఝాన్సీ.
ఈస్టర్న్ ఘాట్స్ బయోడైవర్సిటీ సెంటర్లో ఇంకొక యూనిట్ ఉందండి. అది మన నక్షత్రం అన్నమాట అనమాట.
ఓకే ఓకే ఓకే
ఈ కాన్సెప్ట్ ఆఫ్ నక్షత్రవనం ఏంటంటే మన హిందూ మైథాలజీ మనం చూసుకుంటే దానికి బేసిక్గా కన్జర్వేషన్ కన్జర్వేషన్ కూడా ఇంక్లూడ్ అయ్యి మనకి ఇక్కడ అంటే చెట్లతో పాటు మన సంబంధించిన నక్షత్రం అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే మనకి ఒకవేళ ఒకవేళ ఏమైనా లైక్ లైఫ్లో పైకి కిందకి ఏమైనా అయితే ఆ పర్టికులర్ రిలేటెడ్ ట్రీకి మనం పూజించడం కానీ దాన్ని దాంతోపాటు టైం స్పెండ్ చేయడం కానీ ఇలా చేయడం వల్ల ఒక రెమిడియేషన్ అన్నట్టుగా మనకి శాస్త్రాలు పురాణాలు చెప్తాయండి.
okay
సో అది ఇక్కడ మనం పెట్టిన నక్షత్రం క్రియే డెవలప్ చేయడం జరిగింది.
నక్షత్రం. ఓకే
సో ట్వంటీ సెవెన్ నక్షత్రాస్ ఉంటాయి, బేసిక్గా కాన్స్టలేషన్స్ ఉంటాయి.
ఓకే
అయితే ట్వంటీ సెవెన్ స్టార్ సైన్స్ ఉంటాయి, star constellations.
okay
So each twenty సెవెన్కి ట్వంటీ సెవెన్ స్పీషీస్ అనేది మనం అటాచ్ చేయడం జరిగింది. సో బేసిక్గా
ఈ కృతికా నక్షత్రానికా?
ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు.
ఓకే, మేడి చెట్టు.
యా,
సో మేడి చెట్టు అండి కృతికా నక్షత్రానికి. సో ట్వంటీ సెవెన్ నక్షత్రాల్లో ఇది ఒకటండి. పునర్వాసు నక్షత్రానికి మనం వెదురు వృక్షాన్ని పూజించాలి అంట. సో ఇక్కడైతే మొక్క నక్షత్రం అండి, మర్రి చెట్టుని ఇది చేయాలన్నమాట. మనం ఆస్ట్రాలజీ కూడా ఇక్కడ చూడొచ్చు. సో ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క రెమెడీ, ఒక్కొక్క చెట్టు కూడా ఉంది. సో మనం మనం ఏదైనా ఉంటే కనుక అట్లా పూజ అది చేసుకోవచ్చు. అండ్ ఉత్తరా నక్షత్రము రేగు చెట్టు అండి ఇది. సో యాక్చువల్లీ ఇది రేగు చెట్టు, జివ్వు చెట్టు అంటారు కదా, ఇది జివ్వు చెట్టు అండి. సో చూడండి, దీనికి చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి. సో మనం ఇట్లా ఇవన్నీ చూడటం వల్ల పురాతన అని అయిన వృక్షాన్ని కూడా చూడగలుగుతున్నాం. అదేవిధంగా మనకి తెలియని నాలెడ్జ్ని కూడా గ్యాదర్ చేసుకోగలుగుతున్నాం. సో పుబ్బా నక్షత్రం అండి. పుబ్బా నక్షత్రానికి మోదుగ చెట్టు అండి. సో చూడండి మోదుగ చెట్టు.
ఈ నక్షత్రానికండి రావి చెట్టు. సో లీవ్స్ చూసారా, చిన్న చెట్టు అయినా కూడా చాలా పెద్దగా ఉన్నాయి లీవ్స్. మన ఇంట్లో ఉండే రావి చెట్టుకి చాలా చిన్నగా ఉంటాయి because of soil. ఇది డైరెక్ట్ సాయిల్ నేలపైన ఉంది, మనదైతే గార్డెన్లో ఉంది కాబట్టి కొంచెం క్వాంటిటీ ఆఫ్ లీఫ్ సైజ్ అనేది తగ్గింది. సో అట్లాగే వచ్చేద్దాం. ఆశ్లేష నక్షత్రం పున్నాగ చెట్టు అంట. సో చూడండి, ఇక్కడ నాకు తెలియని చాలా ఉన్నాయండి, అన్నీ కూడా కొత్త కొత్తగా చూస్తున్నాను నేను. హస్త నక్షత్రం అండి, సన్నజాజి అడవి మామిడి చెట్టుని మనం పూజించాలంట. సో ఇక్కడ జాజులదే వేశారు. అలాగే చిత్తా, సో చిత్తా నక్షత్రం అండి, మారేడు చెట్టు. సో పెద్ద వృక్షాలు అవుతాయి ఇవి చాలా. స్వాతి నక్షత్రం అండి, తెల్ల మద్ది చెట్టు, మద్ది చెట్టు, మర్రి చెట్టు కాదు, మద్ది చెట్టు. సో సో ఇక్కడ ఈ ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించి ఇరవై ఏడు వృక్షాలు, అలాగే వాటికి సంబంధించి రెమెడీస్ కూడా మనం చేసుకోవచ్చు. సో ఎవరైనా పూజించుకోవాలి చేయాలి అనుకున్నా కూడా వచ్చి చేసుకోవచ్చు. ఆస్ట్రాలజీ ప్రకారం మనకి కొన్ని అంటారు కదా, మీకు ఈ చెట్టుకి వెళ్ళి పూజ చేయండి అట్లా. సో మనం పురాతన కాలం వైపు కూడా మనం ఎంత ఎదుగుతున్నా కూడా మన పూర్వీకులు చెప్పినవన్నీ కూడా మనం ఫాలో అవ్వాలి. సో దానికి ఉదాహరణ ఇది. అనురాధ నక్షత్రానికి పొగడి చెట్టు. మూల నక్షత్రం అండి, అమ్మవారి నక్షత్రం కదా. సో ఈ నక్షత్రానికి శ్రీగంధం చెట్టు అండ్ వేగిస చెట్టు. పూర్వాషాఢ నక్షత్రానికి అండి అశోక చెట్టు, అదే సీతాదేవి ఉన్నారు కదా అశోక చెట్టు కింద, ఆ చెట్టు అండి. శ్రవణం నక్షత్రం అండి, తెలుపు జిల్లేడు చెట్టుని పూజించాలి. ఆ టైంలో ఎక్కువగా పూజించే చెట్టు జమ్మి చెట్టు. సో ధనిష్ట నక్షత్రానికి ఈ చెట్టు జమ్మి చెట్టు అండి. సో ఉత్తరాషాఢ నక్షత్రానికి పనస చెట్టుని చేయాలండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కొత్త కొత్త విషయాలను ఇక్కడ తెలుసుకోవడం జరుగుతుంది. శతభిష నక్షత్రం అండి. సో వృక్షం వచ్చి మనకి కదంబ వృక్షం. సో మనం అయితే పార్వతీదేవి వృక్షంగా సాక్షాత్తు ఈ వృక్షాన్ని పార్వతీదేవిగా పూజిస్తారు హిందువులైతే. సో అమ్మవారి స్వరూపమేనండి ఈ చెట్టు అయితే. సో ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. ఎప్పుడైనా అమ్మాళ్ళ ఇంటి దగ్గర కూడా ఇది చాలా పెద్ద చెట్టే ఉంది, వీటి కాయలు కూడా ఉంటాయి. సో నేను అక్కడికి వెళ్ళేటప్పుడు ఈ చెట్టు హిస్టరీ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇది చూసేసాను. సో పూర్వభాద్ర నక్షత్రానికి మా మ్యాంగో ట్రీ అండి.
సో ఇరవై ఏడు నక్షత్రాలకి నిజంగా అసలు చాలా చక్కగా ఏర్పాటు చేశారు ఈ చెట్లన్నీ కూడాను. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం అండి. సో వేప చెట్టు, వేప చెట్టు కింద ఎంతమంది ఉన్నా చల్లగా ఉంటుంది వేప చెట్టు. ప్రతి ఇంటి దగ్గర కూడా వేసుకోవాలి. సో మా ఇంటి దగ్గర అయితే రెండు ఉన్నాయండి వేప చెట్లు. హుదూద్కి ముందు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా చుట్టూ వేప చెట్లే ఉండేవి. హుదూద్ వచ్చినాక మొత్తం పోయాయి మట్ట చెట్లన్నీ. ఇప్పుడు కొత్తగా కదంబ వృక్షం ఇలా చాలా వృక్షాలు వేశారు చుట్టూ కూడా. సో మా ఇంటి దగ్గర అయితే హుదూద్కి ముందు నుంచి కూడా అవే అలాగ హుదూద్ని తట్టుకొని కూడా ఆ వేప చెట్లు అలాగే స్టిక్ ఆన్ అయ్యి స్టాండర్డ్గా ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే అవి ఎన్నో సంవత్సరాల చెట్లు అవి. సో వేప చెట్టు ఉత్తరాభద్ర నక్షత్రానికి. సో అశ్విని నక్షత్రం అండి, విషముష్టి నక్ష చెట్టు ఇది. కొంచెం పేరు విచిత్రంగా ఉన్నా కూడా సో చూడండి. సో రోహిణి నక్షత్రం అండి, నేరేడు చెట్టు. భరణి నక్షత్రం ఉసిరి చెట్టు. మృగశిర నక్షత్రం అండి, మారేడు చెట్టు. ఆరుద్ర నక్షత్రానికండి మనం టేకు, చింత, గుమ్మడి ఏవైనా కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడ వృక్షం కాబట్టి మనం టేకు చెట్టు వేశారు ఇక్కడ. నక్షత్రం అండి మేడి చెట్టు. మనకి ఈ ఈస్టర్న్ ఘాట్స్ ఈ సెంటర్ స్టార్ట్ చేసి మనకి నవంబర్ ఎయిటీన్త్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఈ ఆర్కిడ్ అడీనియమ్స్ కానివ్వండి, నక్షత్రవనం కానివ్వండి, అలాగే ఇంకా చాలా ఉన్నాయి. Lotus pond ఇవన్నీ కూడా మనకి ఫెబ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. Lotus pond ఇలా ఇక్కడ కొన్ని నర్సరీస్ కూడా ఉన్నాయి. సో మొత్తం కూడా ఇక్కడ cactus ఇలా చాలా వెరైటీసే పెట్టారు. సో ఇవన్నీ కూడా మనకి ఫెబ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఇప్పటికైతే మనకి ఆర్కిడ్ అడీనియమ్స్ అండ్ నక్షత్రవనాన్ని నేను మీకు చూపించాను. అండ్ ఈ బయోడైవర్సిటీ సెంటర్లో చాలా చాలా బాగున్నాయండి ప్లాంట్స్ అన్నీ కూడా, చాలా నచ్చింది నాకు. అలాగే నేను పసుపు ప్లాంట్స్ ఇక్కడ చూసాను చూడండి, బాగుంది. ఎండింగ్కి వచ్చింది, హార్వెస్ట్ ఎండిపోతుంది కదా. సో ఇక్కడ చాలా ప్లాంట్స్ ఉన్నాయండి, బొగడ చెట్లని, కదంబ చెట్లని ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద వృక్షాలు, పక్షులకి యూజ్ అయ్యే వృక్షాలు అన్నీ కూడా ఉన్నాయి ఈ నర్సరీలో. సో అట్లా ఒక లుక్ వేసేసేయండి.
సో పెద్ద పెద్ద వృక్షాలు చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. బిగినింగ్ స్టేజ్లో మనం వచ్చాం. సో ఇప్పుడు స్టార్టింగ్ అవుతుంది. ఇంకా నాకు తెలిసి ఫెబ్ ఎండింగ్ అన్నారు కానీ మార్చ్ ఎండింగ్ అట్లా అవుతుందండి వర్క్ అంతా కూడాను. సో చాలా బాగుంది. సో మీకు స్టార్టింగ్లో ఇప్పుడు తీసాను కదా, ఇదంతా అయినాక కూడా నేను ఒక వీడియో చేస్తాను. సో ఎలా అవుతుంది ఏంటి అనేది. సో బిఫోర్ అయితే ఇట్లా ఉంది, ఆఫ్టర్ ఇంకెంత బాగుంటుందో చూసి చెప్తాను. సో మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్టుంటే ఇక్కడ నేల గచ్చులు కూడా ఏమి వేయలేదండి, లైక్ టైల్స్ అట్లా. ఇవేంటంటే కిందన భూమికి చిప్స్ వేసారు, కాంక్రీట్ చిప్స్. సో వర్షం పడేటప్పుడు వెంటనే మనకి భూమిలోకి వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది. సో అదేవిధంగా నడవటానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఉంటానండి మరి, ఇది ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. Bye friends.